Nizamabad జిల్లా ఆర్మూర్ పట్టణంలోని నల్లపోచమ్మ గల్లీలో కాత్యాయని యూత్ సభ్యులు రొటీన్ కి భిన్నంగా గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. యువతలో మార్పు తెచ్చేలా గణేష్ విగ్రహాన్ని కోర్టు మోడల్ సెట్ లో తయారు చేయడం చూపరులను ఆకట్టుకుంటుంది. న్యాయమూర్తి రూపంలో గణపతి విగ్రహం పక్కన భటుడిగా ఎలుకను ఏర్పాటు చేశారు. నేడు యువత డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలకు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, యువత డ్రగ్స్ బారిన పడకుండా చూడాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందని యూత్ సభ్యులు అంటున్నారు. అలాంటి వారికి కనువిప్పు కలిగేలా ఈ విగ్రహం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సందేశాన్ని చూసి కొందరైనా మారుతారని ఆశిస్తున్నామని యూత్ సభ్యులు పేర్కొన్నారు.
పిల్లల్ని గొప్పవాడిగా చూడాలని ఎన్నో కలలు కన్నారు. కానీ గంజాయిను కలిగి ఉండటం ఎంత తీవ్రమైన నేరమో నీకు తెలియదు. ఇది నీ జీవితాన్ని మరియు ఇతరుల జీవితాలను నాశనం చేస్తుంది. నువ్వు ఆ బృందంలో ఎందుకున్నావు? ఈ దుస్థితికి కారణం ఎవరు? మీ తల్లిదండ్రుల వైపు చూసి సమాధానం చెప్పు. రోహిత్కు 1 సంవత్సరం సస్పెండ్ శిక్షతో పాటు మాదక ద్రవ్యాల వ్యసన నిర్మూలన కేంద్రంలో 2 నెలలు గడపాలి. ఇది ఒక హెచ్చరిక. ఇది ఒక వ్యక్తి కేసు కాదు. ఇది మొత్తం సమాజానికి సంబంధించిన సమస్య. ముఖ్యంగా యువతకు, తల్లిదండ్రులకు ఇదే నా సందేశం.
కోర్టు విగ్రహం పెట్టడం జరిగింది. కాన్సెప్ట్ అనేది యువత మద్యానికి కానీ బానిసకు చెడిపోవద్దని ఇది ఒక కాన్సెప్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క సందేశం అందరి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము చాలా రోజుల నుంచి ప్రయత్నించినాము. ఈరోజు మా కాత్య న్యూస్ ద్వారా అందరికీ తెలియజేస్తామని చెప్పేసి ఇది తీసుకొచ్చి జరిగింది. కాబట్టి ఈ కాన్సెప్ట్ ఒక 10 మందికి తెలియాలని, ఇంకా 10 మంది మారుతారని, ఇది ఇంకో 10 మందికి చెప్పాలని కూడా అందరికీ మా యూత్ తరఫున అందరికీ తెలియజేస్తున్నాము.
నేను ఇక్కడికి యూత్ చూడడానికని, కాత్యా యూత్ అంటే ఇక్కడ ఆర్మూర్లో అందరు చెప్పుకోగా విన్నాను, వచ్చాను చూడడానికని.
మెరుస్తుంది, మెరుస్తుంది TV9.
వస్తే ఇక్కడ చూసేసరికి నేను అనుకున్నా ఒక ఈ తరం యూత్ కి ఒక మెసేజ్ ఇచ్చారని. అయితే వీళ్ళు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి సెలబ్రేట్ చేస్తారు. అంటే కొత్త లాస్ట్ ఇయర్ ఒక విధంగా చేశారు, ఈసారి ఇంకా ఎక్కువ చేశారు. ఒక 10th class రాగానే వాళ్ళు చెడిపోతుర్రు, డ్రగ్స్ కి కానీ దేనికైనా బానిస అవుతున్నారు. అలాంటిది వీళ్ళు ఆ కాన్సెప్ట్ ద్వారా ఇది తీసుకొని యువతకు ఒక మంచి మెసేజ్ ఇచ్చిర్రు. వీళ్ళు ఇంకోసారి కూడా ఇలానే చేయాలని అనుకుంటున్నాను.